M news కి స్వాగతం. కుతుకులూరు గ్రామానికి చెందిన పితాని నాగబాబు తన తండ్రి పితాని సత్యనారాయణ జ్ఞాపకార్థం 17వ వర్ధంతిని పురస్కరించుకుని ఈ రోజు MANDAPETA బూరుగకుంట చెరువుగట్టుపై ఉన్న అన్నపూర్ణాదేవి ఆలయం వద్ద నిత్యాన్నదాన కార్యక్రమంలో 100 మంది వృద్ధులకు ఆలయ కమిటీ సభ్యులు, తన మిత్రులు, కుటుంబ సభ్యులతో కలిసి అన్నదానం చేశారు పితాని నాగబాబు. ముందుగా పితాని నాగబాబు అన్నపూర్ణాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ చైర్మన్ కాసిన వెంకటేశ్వరరావు తన మిత్రులు MANDAPETA సొసైటీ చైర్మన్ పెంకే గంగాధర, సూరంపూడి సత్యప్రసాద్, కాదా శ్రీనుబాబు, కడలి చిన్నబాబు, పెంకే భగవాన్ నారాయణ, జిత్తుకా సూరిబాబు అన్నపూర్ణాదేవి ఆలయ అన్నదాన కమిటీ సభ్యులతో కలిసి వృద్ధులకు, నిరుపేదలకు అన్నదానం చేసి స్వయంగా వర్ధన చేశారు.
ఓం శ్రీ అన్నపూర్ణాదేవి నమః. అందరికీ నమస్కారం. మేము MANDAPETA నాళంవారి వీధి బురుగుంట చెరువుగట్టు అన్నపూర్ణమ్మ గుడి వీధి నుంచి మాట్లాడటం జరుగుతుంది. ఇది అన్నపూర్ణమ్మ గుడి నిర్మించుకుని దాదాపు 3 సంవత్సరాలు పైన పూర్తవుతుంది. ఆ తర్వాత నిత్యాన్నదానం కాశీలో లాగా నిత్యాన్నదానం జరపాలని మా కమిటీ అందరూ నిర్ణయించుకుని దాతల సహకారంతో ఇక్కడ ఒక నూతన భవనం నిర్మించడం జరిగింది. అలాగే ఆ భవనంలో రోజు కూడా దగ్గర దగ్గరగా ఓ 100 మంది నిరుపేదలు, అభాగ్యులు, నిరుపేదలకే, వృద్ధులు వారందరికీ కూడా ఒక 100 మందికి పైగానే మేము అన్నదాన కార్యక్రమం జరపడం జరుగుతుంది. దీనికి దాతలు కూడా చాలా విరివిగా సహకరిస్తున్నారు. వారందరినీ కూడా అన్నపూర్ణాదేవి మా అమృతలింగేశ్వరుడు వారందరి కుటుంబాలని కూడా చల్లగా కాచి కాపాడతారని మేము ఆశిస్తున్నాం. అలాగే మేము కూడా వాళ్ళందరి అభివృద్ధి కోసం, మంచి కోసం నిత్యం దేవుణ్ణి మేము కోరుకుంటూ వాళ్ళ పేర్లు నిత్యం ఈ అన్నదాన మందిరంలో వినపడేలాగా మేము వాళ్ళందరికీ కూడా మనం తెలియచేసి చేస్తున్నాం. అలాగే వాళ్ళు కూడా చాలా చాలా గొప్పగా సహకరించి మాకు ఈ అన్నదాన కార్యక్రమం నడపడానికి మాకు అందరూ సహకరిస్తున్నారు. అలాగే ఈ అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈ రోజున భక్తులు పితాని నాగబాబు గారు వారి కుటుంబ సభ్యుల పేరు మీద అన్నదానం జరపబడింది. అలాగే మరి ఒక భక్తులు సలాది వెంకటేశ్వరరావు గారు వారి కుటుంబ సభ్యుల పేరు మీద అన్నదానం జరపబడింది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఆదర్శంగా తీసుకుని ప్రతి వారు కూడా ఈ నిర్భాగ్యులకి, అభాగ్యులకి, వృద్ధులకి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారని మేమందరం వారిని కోరి ప్రార్థిస్తున్నాం. వారందరినీ కూడా మా అన్నపూర్ణాదేవి అమృతలింగేశ్వరుడు ఎల్లవేళ కాచి కాపాడతారని మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు MANDAPETA లో వెలిసిన అన్నపూర్ణదేవి ఆలయంలో నిత్యాన్నదానంలో భాగంగా మా బంధువులైన పితాని సత్యనారాయణ గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు నాగబాబు గారు ఈరోజు నిత్యాన్నదానంలో కార్యక్రమం ఈరోజు భోజనం పెట్టడం జరుగుతుంది.
ఈయన నాన్నగారి పేరుని ఈరోజు పలు చోట్ల చాలా కార్యక్రమం చేస్తున్నారు. వారు మంచి మా హృదయంతో వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగం చేసినందుకు వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేసి వాళ్ళ నాన్నగారు ఘన నివాళులు అర్పిస్తున్నందుకు మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉన్నది. ఈ అన్నపూర్ణదేవి ఆశీస్సులు వారి కుటుంబానికి ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.